All India cricket association ఇది మరి భారతదేశంలోనే ఒక పేరుగాంచిన స్పోర్ట్స్ అథారిటీ క్రికెట్ సంస్థ. ఈ సంస్థ దీనికి అనుబంధ సంస్థగా బీసీసీఐ, ఇవన్నీ ఎప్పటి నుంచో మరి ఉన్నతమైన స్థానంలో ఉన్నవి. ఒకవేళ ఎవరైనా ఆ యొక్క క్రికెట్ని మళ్ళీ స్పోర్ట్స్ని మళ్ళీ ఎండ చేయాలన్నా, ఒక టీం మళ్ళీ కొలాబరేట్ చేయాలన్నా, ఒక టీంని సెలెక్ట్ చేయాలన్నా, లేకపోతే పలానా గ్రౌండ్ని సెలెక్ట్ చేయాలన్నా వీళ్ళ చేతుల మీద ఉంటుంది. అటువంటి సంస్థ ఈరోజు మరి వేల కోట్ల రూపాయలకి స్కామ్లో మరి కనబడుతుందని చెప్పాలి. ఎందుకనంటే మరి ఈ మధ్యన జరిగిన ఆడుదాం ఆంధ్ర ప్రో ప్రోగ్రాం ఎవరి చేతుల మీద జరిగింది? మరి కొంతమంది మరి ఏదైతే రెడ్డి సామాజిక వర్గం ఉందో ఈ సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వడమే కారణమా? అయితే ఏ విషయమైనది కూడా తెలుసుకోవడానికి మనతో పాటు మరి మాట్లాడడానికి జన సైనికులు మరి లెజెండ్ నాయకులు ఎవరైతే ఉన్నారో మూర్తి యాదవ్ గారితో పాటు కొంతమంది వేరే మహిళలు కూడా ఉన్నారు. మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలాగనే మరి ఏదైతే మరి ఇప్పుడు జరుగుతున్న అవకతవకల మధ్యన మరి ఈ రోజు జరగవలసిన ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దాని విషయంలో ఆల్రెడీ ఎవరైతే లెజెండ్ నాయకులు మరి మూర్తి యాదవ్ గారు ఉన్నారో ఆయనకి బెదిరింపు కాల్స్ కూడా రావడం మరి ఇందులో గమనించదగ్గ విషయం. ఆ విషయం మీద చర్చించడానికి మనతో పాటు వీర మహిళలు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఇప్పుడు ఏదైతే జరుగుతుందో సమస్యను ఎప్పుడైనా ఎత్తి చూపడం తప్పంటారా?
సమస్యని ఎత్తి చూపడం తప్పు కాదు. ఎందుకంటే ప్రజా వ్యవస్థలో, ప్రజా పరిపాలనలో ఎక్కడ అవినీతి ఉందో దాన్ని వెలికి తీయడమే నాయకుడి లక్షణం. ఆ నాయకుడి లక్షణాలు మా మూర్తి యాదవ్ గారికి కార్పొరేటర్ అభ్యర్థి అంటే కార్పొరేటర్ గెలిచినా కూడా ఒక ఎమ్మెల్యే ఎంపీకి ఉన్నట్టు ఉన్న కన్నా ఎక్కువ సత్తా ఉందని మేము జనసేన వీర మహిళల తరపున గట్టిగా చెప్పగలం. ఎన్నో విశాఖ అంటే ఉత్తరాంధ్ర పరంగా ఎన్నో అవకతవకల్ని, సమస్యల్ని అన్ని అంటే ఒక రకమైనవి కాదు, అన్ని విధాల సమస్యల్ని బయటికి తీసుకొస్తూ ఎప్పటికప్పుడు అలుపెరగని పోరాట వీరుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన మూర్తి యాదవ్ గారు. ఎన్నో ప్రెస్ మీట్లు పెడుతున్నా కూడా ఒక్కడు కూడా సమాధానం చెప్పట్లేదా అంటే అవకతవకలు జరుగుతున్నాయనే కదా. ఎవరికైనా జరగలేదని అంటే డెఫినెట్ గా మీరు వెంటనే ఈ మీడియాలో ఇది వచ్చిన వెంటనే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి దానికి సంజాయిషీ చెప్పుకోవచ్చు కదా. చెప్పట్లేదంటే లోప లోపాలు మీ పార్టీ నాయకుల్లో ఉన్నాయి, జరుగుతున్నాయి కనుక మీరు అందరూ కామ్గా గప్పుగా నోరు మూసుకొని కూర్చుంటున్నారు. సో ఈ విధంగా మేము డెఫినెట్ గా దీన్ని అయితే జరుగుతున్నాయని ఖచ్చితంగా వీర మహిళల తరపున చెప్పగలం అండి.
రైట్ అండి. ఇప్పుడు మీ నాయకులు అధినేత పవన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒకే మాట అన్నారు, అంటే మేము ప్రశ్నించడానికి ఈ పార్టీని స్థాపించాను, నేను ప్రశ్నించే తీరుతాను, అలాగే మా సైనికులు కూడా ప్రశ్నిస్తారని చెప్తున్నారు. అంటే ప్రశ్నించడం ఈ లోకంలో నేరం అయిపోతుందంటారా?
ఆ! అదే అవుతుందండి. ప్రశ్నించడం నేరం అవుతుందనే చెప్పగలను. ఎందుకంటే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళకి హౌస్ అరెస్టులు, ఆ! మా ఏంటి ఇక్కడ రానివ్వకుండా, అంటే ప్రెస్ మీట్‌లకి రానివ్వకుండా, లేదంటే సీఎం సభ జరిగిందంటే ముందుగానే హౌస్ అరెస్టులు, అంటే ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కడమే వీళ్ళ పని అయిపోయిందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం అండి.
రైట్ అండి. మేడం చెప్పండి, అంటే గత గతంలో కూడా మూర్తి యాదవ్ గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన మరి పెద్ద పెద్ద అంటే ఐఏఎస్ల మీద కూడా ఆయన ధీటుగా వెళ్ళి వారు చేస్తున్న అవినీతి ఏదైతే ఉందో దాన్ని ఎండగట్టడం జరిగింది. అంటే ఎండగట్టడం కూడా నేరం అంటారు, అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం తప్పు అంటారంటే?
ఈ రోజు ఏదైతే కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి మూర్తి గారు మన పార్టీలోకి రావడమో ఆ రోజు నుంచి కూడా వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజా పోరాటం ఇదేమో ఆయన సొంతం కోసం స్వలాభం కోసం పోరాటం చేయట్లేదు. ఆయన ఏదో తన పదవి తెచ్చుకోవాలనో లేకపోతే పదవి నిలబెట్టుకోవాలనో చేయట్లేదు. రాష్ట్రంలో జరుగుతున్న అవకతవకలన్నింటి మీద కేవలం ఆయన నియోజకవర్గంలోనో ఆయన వార్డులోనో కాకుండా రాష్ట్రం మొత్తం మీద ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి వచ్చాడో, వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి కూడా వందల కోట్లు దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ ఖాతాలో వేసుకుంటూ ఏదైతే అక్రమాలు చేస్తారో ఈ రోజు చూసుకుంటే మన విశాఖపట్నంలో చేసుకుంటే ఋషికొండ మీద కానీ, ఆయన హయగ్రీవ భూముల మీద కానీ, దసపల్లా భూముల మీద కానీ ఆయన చేస్తున్న పోరాటాలు తక్కువ పోరాటాలు ఏం కాదు. ఆయన ప్రతిసారి బెదిరింపులు వస్తున్నా కూడా దాని ధీటుగా ఏదైతే కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ప్రశ్నించేదానికే మన పార్టీ ఉంది అన్నది ఆయన ప్రశ్నించడంతో ఆగిపోకుండా హైకోర్టులో కానీ న్యాయస్థానాన్ని ఆశ్రయించి దానికి తగ్గట్టుగా స్టేలు తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేసే విధంగానే తప్ప ఏ రోజు ఆయన స్వలాభం కోసం చెయ్యట్లేదు. దీనికి కళ్యాణ్ గారు అండదండలు అక్కడ ఉన్నాయి కాబట్టి ఈ రోజు వైజాగ్ అనగానే వెంటనే గుర్తొచ్చేది కళ్యాణ్ గారికి కూడా మూర్తి యాదవే గుర్తొస్తున్నారు. ఎందుకనంటే పోరాటం చేస్తున్నారు కాబట్టి ఆయన స్వలాభం కోసం కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల కోసం విశాఖ భూముల మీద ప్రత్యేకించి ఏదైతే ఇలా జరుగుతున్నాయో ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కో సాయి రెడ్డి కానీ ఇంకా వేరే ఎవరైనా ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేస్తున్న దుర్మార్గాల మీద ఆయన ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నించే గొంతును ఖచ్చితంగా ప్రభుత్వం ఎప్పుడు నొక్కుతూనే ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మేము జనసేన పార్టీ తరఫున మూర్తి యాదవ్ గారికి అండగా ఉంటాము. వీర మహిళగా మా వంతు సాయంగా మేము వచ్చి ఆయనకు అండగా నిలబడతాం తప్ప బెదిరింపులతో మేము ఆగిపోయేది, ప్రశ్నించడాన్ని గొంతుతో ఆపేస్తే మాత్రం బెదిరింపులతో ఆగిపోమని ఖచ్చితంగా చెప్తున్నాం.
రైట్ మేడం, అంటే కొంతమంది ఎవరైతే పాలక వర్గం ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారంటే ఇరవై రెండో వార్డు ఎవరైతే ఉన్నారో మన వార్డు కార్పొరేటర్ ఆయన కదా, కార్పొరేటర్ అంటే ఆ యొక్క నిజ అంటే ఆ పరిధి వరకు చూసుకుంటే సరిపోతుంది కదా, అంటే స్టేట్ లెవెల్ యొక్క సమస్యలు ఆయనకి ఏం అవసరం అని అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
అలాగని రాజ్యాంగంలో రాసిందండి. ఇప్పుడు ఏదైనా మనకి సమస్య వచ్చింది, అక్కడ ఏదైనా అవకతవకలు జరుగుతుందంటే ప్రశ్నించడం మన హక్కు. మనకి ఏదైతే voice of right of voice ఉందో, మనం ఏదైతే మన గళాన్ని ఇప్పాలనుకున్నామో అది లోకల్ స్థాయి అవ్వచ్చు, నాన్ లోకల్ అవ్వచ్చు, నేషనల్ అవ్వచ్చు, ఇంటర్నేషనల్ అవ్వచ్చు, ఎక్కడ అవతవకలు జరిగినా కూడా ప్రశ్నించడానికి మనకు హక్కు ఉంది. ఆ హక్కును కాదండా నువ్వు వాటి వరకునే కంపెనీ అయిపో, లేకపోతే నియోజకవర్గం కంపెనీ అయిపో అని చెప్పడానికి ఎవరికి హక్కు లేదు. ఈ రోజు మా అధినేత కళ్యాణ్ గారే ఆయనకి ఫుల్ స్వేచ్ఛని ఇచ్చారు అని అంటే ఆయన చేసిన పోరాటాలు ఆయన హత్తుకున్నాయి కాబట్టి అది ఖచ్చితంగా ఉపయోగం ఉంది, ప్రజలకు ఉపయోగం ఉంది, విశాఖ ప్రజలకు ఉపయోగం ఉంది.
ఆ పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి ఒప్పుకుండా, లేదంటే నువ్వు కూర్చో అని చెప్పి మా అధినేత చెప్తారు. ఆయనే చెప్పట్లేదు అని అంటే ఎప్పుడూ కూడా మనకి ఒక హద్దు అంటూ లేదు. ఖచ్చితంగా ఇక్కడే కంపెయిన్ అవ్వాలని మాత్రం ఎక్కడా కూడా లేదు. రాజ్యాంగంలో రాసుంటే చెప్పమనంటే అప్పుడు మా పరిధులు మేము నిర్మించుకుని వీళ్ళ పరిధులు లేకుండా మొత్తం రాష్ట్రం మొత్తం కబ్జా చేయొచ్చు. ఇప్పుడు వీళ్ళ పరిధులు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? వీళ్ళు ఒక నియోజకవర్గం, మరి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ మాత్రమే కబ్జా చేయాలి కదా, రాష్ట్రం మొత్తం కబ్జా చేస్తున్నారు కదా. ఇవాళ ఎవరిచ్చారు ఋషికొండని బోడిగుండని చేసి ఋషికొండలో నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ప్యాలెస్ నిర్మించుకునే హక్కు ఎవడిచ్చాడు? రాష్ట్రం మొత్తం బెంగళూరు నుంచి మొదలు పెట్టుకుంటే ఈ రోజు విశాఖ వరకు కూడా వందల కోట్లతో ప్యాలెస్ నిర్మించుకుని నేను పేద ముఖ్యమంత్రిని ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటున్నానండి. ఇవాళ ముఖ్యమంత్రి ఐదు వందల కోట్లతో అక్కడ బెంగళూరులో లోటస్ పాండ్స్, అక్కడ నుంచి హైదరాబాద్, మంగళగిరి, తాడేపల్లి ప్యాలెస్, ఈ రోజు వైజాగ్ వరకు ఈ రోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఆ రోజు నాకు అన్యాయం జరిగింది, కేవలం ఒక మైక్ ఇవ్వలేదని చెప్పి నాకు అన్యాయం జరిగిందని చెప్పి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆ సవాలు విసిరి ఆయన వచ్చి అప్పుడు కూడా ప్రజాధనాన్ని ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి అతను శాలరీ తీసుకుంటూ పోను, అలాగని ఎవరు శాలరీలు తీసుకోకుండా ఆగలేదు. ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉండి శాలరీలు తీసుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ బయటకు వచ్చి పోరాటయాత్రలు ఓదార్పు యాత్రలు చేసి ఎవరికి ఉపయోగమైన ఓదార్పు యాత్రలు చేశారు? ఆ రాష్ట్ర ఆ రోజు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ కబ్జా ఇచ్చాను ఒక సర్వే చేసుకుని ముఖ్యమంత్రిగా వచ్చి ఈ రోజు తను తన ఎవడైతే వర్గాలు ఉన్నాయో వాళ్ళకి ఎవరైతే ఈ రెడ్లు రెడ్లకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కబ్జాలు చేసి నేను తింటాను, నేను దోచుకుంటాను, మీరు కూడా దోచుకోండి, దాచుకోండి అని ఒకే ఒక నినాదంతో ఇవాళ ముఖ్యమంత్రి గద్దెనెక్కి ఈ ఐదేళ్ళుగా అరాచక పాలన చేస్తున్నారు. దీన్ని మేము ప్రశ్నిస్తున్నాం, అంతే తప్ప మా సొంత హక్కుల కోసం మేము ప్రశ్నించట్లేదు. ముందు ముఖ్యమంత్రిగా ఆయన ఇవన్నీ సమాధానం చెప్పి వాళ్ళ పాలక వర్గాన్ని అందరినీ సమాధానం చెప్పి ఎదుటి వాళ్ళని ప్రశ్నించమనండి. అంతేకాని ప్రతిపక్షం ఏదైనా ప్రజల తరపున గొంతు విప్పితే దాన్ని నొక్కాలని కొత్త సెక్షన్లు తీసుకొచ్చి నిర్బంధించడాలు, అతను ఎక్కడ సభ పెట్టుకుంటే ఎక్కడైతే ఈ మూర్తి యాదవ్ గారు లాంటి వాళ్ళు కానీ ఎవరైనా ఒక నిలదీసే నాయకుడు ఉన్నాడో వాళ్ళు ముందు అర్జెంట్గా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇది రాజ్యాంగంలో రాసుందా? ముఖ్యమంత్రి సభకు వస్తున్నాడు అని అంటే అక్కడ ఉన్న నాయకుల్ని అరెస్ట్ చేయమని హౌస్ అరెస్టులు చేయమని ఎక్కడైనా రాజ్యాంగంలో రాసున్నదా? ఇవన్నిటి మీద మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించినప్పుడు వాళ్ళకి సమాధానం లేక ఇలాంటి అడ్డగోలు వ్యవహారాలే చేస్తారు తప్ప దీంట్లో ఎక్కడ న్యాయం లేదో పసలేదని చెప్తున్నాం.
రైట్, మరి సతీష్, అంటే వీరితో పాటు చాలా మంది జన సైనికులు మరి వీరమహిళలు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే గతంలో పీడి పాపనాయుడు గారి మీద కూడా మరి మూర్తి యాదవ్ గారు అదే స్థాయిలోనే వెళ్ళారు. అంటే అవినీతి అవినీతి ఎక్కడ జరిగితే అక్కడ మూర్తి యాదవ్ గారు ఉంటారన్నందుకు, అంటే అంటే వారి మీద ప్రశ్నిస్తే ప్రశ్నించే నాయకుడు అంటూ ఒకరు ఉన్నారని చెప్పి విశాఖపట్నంలో ఒక నానుడి మరి పుట్టుకొచ్చింది. మరి ఆ కోణంలో మరి ఐఏఎస్ కమిషనర్ మరి కమిషనర్ మీద కూడా అదే స్థాయిలో వెళ్ళారు. మరి అలాగే మరి ఏడీసీ శ్రీనివాస్ గారి మీద, అంటే ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. ఎక్కడ అన్యాయం జరిగినా సరే మేము ప్రశ్నిస్తాం, ప్రశ్నించే తీరుతామన్న ఆలోచనతో ఆయన ముందుకు వెళ్తారు. అంటే ఈ బెదిరింపు కాలన్నింటికి అసలు సూచన ఏంటి అసలు?
అంటే వాళ్ళు చేసిన తప్పుని గలం విప్పి అడుగుతున్నారు మా మూర్తి యాదవ్ గారు కాబట్టి వాళ్ళు భయపడిపోయి ఇష్టాసారంగా నోటికొచ్చింది మాట్లాడుతున్నారండి. ఈయన సొంత లాభాల కోసమో ఆయన ఏదో వ్యక్తిగత మీ అందరికీ ఒకటి గమనించాలి, ఆయన ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు కూడా చేయరు. వాళ్ళు చేసే ప్రతి ఒక్కటి పేపర్తో విత్ రికార్డ్స్తో కలిపి చూపిస్తారండి. దీన్ని బట్టి వాళ్ళు ప్రతి ఒక్కరు ఐఏఎస్లు అవ్వచ్చు, ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా పీతల మూర్తి యాదవ్ గారు.
అంటే ఇంకేం లేదండి. అంటే గతంలో ఇది ఇదే పీడీ కొన్ని కోట్ల రూపాయలు అవినీతి అన్నప్పుడు అంటే వాళ్ళు ఏం చేయాలో తెలియక అంటే ఇలా బెదిరింపులు చేస్తున్నారు. అంటే ప్రశ్నిస్తే చంపేస్తారా?
<laughs> మరి అంతే కదండి, వాళ్ళకి భయము, భయం భయం పట్టుకుంది. ఈయన ప్రశ్నించే దాని దగ్గర వాళ్ళకి సమాధానాలు లేవు. వైసీపీ ప్రభుత్వం యొక్క వైఖరి ఎలా ఉంటుందంటే, చిన్న కోడికత్తికి ఒక వ్యక్తిని తీసుకెళ్లి ఒక తీసుకెళ్లిపోయి జైల్లో పెట్టేశారు. అంటే మేము గలమిప్పి ఏదైనా మాట్లాడుతుంటే చాలు వెంటనే మమ్మల్ని అరెస్టులు చేసేస్తున్నారు. ఈయన ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఈయన అధికంగా బెదిరింపు కాల్స్ తో పాటు ప్రాణహాని కూడా చేస్తాం, మిమ్మల్ని లే ఇది చేస్తామని చెప్పి కొన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మా పార్టీ మా జనసేన అధ్యక్షులు గారు క్లియర్ గా చెప్పారు, మీరు తప్పు ఎక్కడుంటే విత్ సాక్ష్యాలతో మీరు చూపెట్టండి, వ్యక్తిగత విమర్శలు చేయకండి అని చెప్పి. ఇక్కడ వందలు వేల కోట్ల ఉత్తరాంధ్ర మీద మా మూర్తి యాదవ్ గారికి ఎంత ప్రేమ ఉందంటే ప్రతి నిత్యము భూ పోరాటాలు కానీ మీరు గమనించాలి, మన వాటర్ సంబంధించి నీళ్ళలో బోట్లు పెట్టేసి డీజిల్ సంబంధించి ఎంత అది కలుషితం అయిపోతుంది కదా, మనం తాగే నీరే కదా. మురసలో ఎలాంటి విధ విధానాలు ఇప్పుడు విఐపి రోడ్లో చూస్తే మీకు ఎంవివి ఎంపీ, వైసీపీ ఎంపీ అయ్యిండి, నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను, ప్రజలకు ఆటంకంగా ఉంది, బార్గెట్స్ తీయండి అని చెప్పినా కూడా ఆయన మాటను కూడా స్పందించలేదు. కానీ మేము ప్రతి విషయంలో మా మూర్తి యాదవ్ గారు ప్రతి విషయంలో ఉత్తరాంధ్ర ప్రజల కోసం పోరాడుతూనే ఉంటారు. వాళ్ళు ఈ ఈ విధానాన్ని చూసి భయపడిపోయి ప్రాణహాని విధంగా ఏదో ఒక మాటలు పెట్టి బెదిరింపు కాల్స్ అవి చేస్తున్నారు.
రైట్ అండి. అంటే గతంలో ఏవైతే రుషికొండ భూముల విషయంలో ఆయన పోరాటం కొనసాగించారు, అలాగే ఏదైతే సిబిసిఎన్సి ఆస్తులు అంటే ఇక్కడ రీసెంట్ గా సిరిపురం దగ్గర ఉన్న క్రైస్తవ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అంటే మిషనరీ ఆస్తులు కొనడానికి కానీ అమ్మడానికి లేదు. అలాంటి అమ్మడానికి కొనడానికి లేని ఆస్తుల్ని ఈ రోజు వైసీపీ దారాదత్తం చేసుకుని ఒక ఎంపీని ఒక అంటే బినామీగా పెట్టి ఆ యొక్క అన్ని భూములన్నీ కబ్జా చేసుకున్న ఆరోపణలు చేశారు. అంటే ఇలా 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 అందరూ కలిసి ఇప్పుడు ఈ రోజు అండ్ ఆయన యొక్క ప్రాణ ప్రాణానికి హాని తలపించే విధంగా చూస్తున్నారు. అంటే రేపు పొద్దున ఆయన ప్రాణానికి గ్యారంటీ.
ఆయన్ని టచ్ చేయండి, చూపిస్తాం. ప్రాణానికి హాని ఏంటండి? వాళ్ళు చేసిన తప్పులు ప్రజలే ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఇష్టాసారం అయిపోతుందండి. నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నాము, విర్రవీగిపోయి వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుందండి? దాచుడు దోచుడు ప్రజావేదిక దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి ఏమి ఇచ్చారు? ఉత్తరాంధ్ర నుంచి గలమెత్తి మీరు చేస్తున్న తప్పు అంటే ఒక ప్రెస్ మీట్కి రమ్మనండి, దమ్ము ధైర్యం ఉంటే కూర్చొని మాట్లాడమనండి. బెదిరింపు కాల్స్ చేయడం ప్రాణహాని ఏంటది? ఏమి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ఇది ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఎవరు ప్రశ్నిస్తున్నారు, ఏం ప్రశ్నిస్తున్నారు, ఆ ప్రశ్నకు తగ్గట్టు మీరు ఎలా రియాక్షన్ గా వచ్చి ఒక ప్రెస్ మీట్ లో కూర్చోండి. ఆయన ఇచ్చే ప్రతి ప్రూఫ్ చూపెడుతున్నారు, మాట్లాడండి. ప్రాణహాని ఏదో భయంకరమైన కాల్స్ చేసేసి ఏదో ఇబ్బంది పెడతామంటే దానికి భయపడే వాళ్ళం కాదు. మీ అందరం మా జనసేన పార్టీ నుంచి అందరూ సపోర్ట్ గా ఉన్నాము. ముఖ్యంగా మా వీర మహిళలందరూ కూడా మా ఉద్దేశం ఏంటంటే ప్రజలకు అన్యాయం జరిగితే ఒప్పుకునే వాళ్ళు మా పార్టీ అధ్యక్షులు కాదు, మా మూర్తి యాదవ్ గారు కాదు.
రైట్. మరి సతీష్, అంటే ఇదైతే ఏదైతే ఇప్పుడు చిలికి చిలికి గాలివాన అయినట్టు ఎవరైతే ఇప్పుడు వైసీపీ యొక్క శ్రేణులు ఎవరైతే ఇప్పుడు మూర్తి యాదవ్ గారిని బెదిరిస్తానని చెప్తున్నారో అసలు ఎంతవరకు వాస్తవం, అందులో వాస్తవాలు ఉన్నాయా లేవా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూర్తి యాదవ్ గారు, అంటే ఏఐసిసి ఏఐసిఎస్ లో ఏదైతే ఉందో ఆల్ ఇండియా క్రికెట్ అసోసియేషన్, అంటే ఏం జరుగుతుంది అసలు ఈ యొక్క క్రికెట్ సభ్యుల్లోని ఈ యొక్క టీంలో ఏం జరుగుతుంది, అసలు ఏం జరగాలి అసలు?
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఇవాళ వైకాపా క్రికెట్ అసోసియేషన్గా వైకాపా నాయకుల చేతుల్లో కబ్జాకి గురైందని చెప్తా ఉన్నాం. జనసేన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, ఆయన పిలుపు మేరకు ఎక్కడైతే దోపిడీ చేస్తున్నారో ప్రజా సంపదని, క్రీడాకారుల సంపదని, క్రీడా మైదానాల్ని వీళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్న విధానాన్ని, క్రీడాకారుల డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం అంటే బీసీసీఐ ఏదైతే ప్రతి ఏటా కోట్ల రూపాయల నిధుల్ని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి జమ చేస్తూ ఉంటుందో ఆ డబ్బుల్ని వీళ్ళు వినియోగించడంలో అవినీతి పాల్పడ్డారనేటువంటి వ్యవహారం మీద పూర్తి స్థాయిలో ఇప్పటికే అనేకమైనటువంటి కేసులు హైకోర్టు న్యాయస్థానంలో ఉన్నాయి. హైకోర్టు తీర్పు ఉంది, వాళ్ళు ఏ ఒక్క వ్యవహారానికి కూడా ఈ డబ్బులు వినియోగించకూడదు, కేవలం క్రికెట్ యొక్క కార్యక్రమాలకి, జీతాలకి, జీతభత్యాలకి తప్ప వేరే ఇతరత్ర వ్యవహారాలకి వినియోగించకూడదని ఉంది. ఇక్కడ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో అసలు క్రికెట్కి సంబంధం లేనటువంటి వ్యక్తులు శరత్ చంద్రారెడ్డి ఫార్మా కంపెనీ అధినేత, ఎలాగా అసలు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఇవాళ జైల్లో, తిహార్ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి అసలు ఏ విధంగా అధ్యక్షుడయ్యాడు? వాళ్ళ తమ్ముడైనటువంటి రోహిత్ రెడ్డి ఎలాగ వైస్ ప్రెసిడెంట్ అయిపోయాడు? ఒకే కుటుంబంలో రెండు పదవులు ఉండకూడదని చెప్పి ఒక అసోసియేషన్లో లోద్రా రూల్స్ ఉన్నాయి, బీసీసీఐ నామ్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టి అసలు వీళ్ళకు వీళ్ళు ఎలా నియమించేసుకున్నారు? వీళ్ళందరికీ కూడా విజయసాయిరెడ్డి బినామీగా ఉన్నటువంటి S R shopping mall Gopinath Reddy ఎలాగ సెక్రటరీ అయిపోయారు? ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఇదే గోపీనాథ్ రెడ్డి గుంటూరులో క్లబ్కి చెందినటువంటి మెంబర్గా చూపించి అప్పుడు కోశాధికారి అయ్యి రెండు వేల ఇరవై రెండులో విజయనగరం క్లబ్కి ఏ విధంగా వచ్చేసి అక్కడి నుంచి ఎలాగా సెక్రటరీ అయ్యారు? కేవలం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో వందల కోట్ల రూపాయలు కాజేయడానికే ఈ యొక్క శరత్ చంద్రారెడ్డి, గోపీనాథ్ రెడ్డి, రోహిత్ రెడ్డి వీళ్ళందరికీ విజయసాయిరెడ్డి దగ్గర శకునుగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేతృత్వంలో స్కెచ్ గీసి వందల కోట్ల రూపాయలు కొట్టేస్తున్నారు. అంత పెద్ద ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడుదామాంధ్ర పోటీలు పెడతారండి? ఆడుదామాంధ్ర పోటీలు మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెప్పించడానికి మీరు అక్కడ ఆడుదామాంధ్ర పోటీలు పెడతారండి ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో? ప్రపంచంలో ఎక్కడైనా ఒక రాష్ట్రంలో ఒకే ఇంటర్నేషనల్ స్టేడియం ఉంటుంది. ఒక ఇంటర్నేషనల్ స్టేడియంకి మూడేళ్లలో ఒక్కసారే మ్యాచ్ ఇస్తారు. అలాంటిది కడపలో ఇంటర్నేషనల్ స్టేడియం కడతానని చెప్పి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ డబ్బుల్ని నలభై కోట్ల రూపాయల డబ్బుల్ని మీరు ఇవాళ తరలించి వెచ్చించిన మాట వాస్తవం కాదా?
పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి స్టేడియంకి ఫ్లడ్ లైట్ల కోసం సుమారు పది కోట్ల రూపాయలు మీరు వెచ్చించిన మాట వాస్తవం కాదా? ఇంత డబ్బులు మిమ్మల్ని వెచ్చించడానికి మీ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో ఏమైనా తీర్మానం చేశారా? పది లక్షల రూపాయలు మించితేనే కానీ ఆ యొక్క నిధుల్ని వినియోగించకూడదని చెప్పి ఏదైతే మినిట్స్లో ఉన్నాయి. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే ముఖ్యమంత్రి యొక్క ప్రచారం కోసం పెద్ద ఎత్తున స్క్రీన్లు పెట్టి ఫన్ పార్క్ పేరుతో మొన్న జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్లకి, సెమీఫైనల్స్కి, ఫైనల్స్కి మీరు పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ప్రచార ఆర్భాటం కోసం, వైసీపీ నాయకుల కోసం మీరు పెట్టినటువంటివి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఇచ్చే డబ్బులు మీరు వినియోగించడం ఏంటి? ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ డబ్బుల్ని మీరెవరు? రెండు వేల పంతొమ్మిదిలో నూట ఇరవై కోట్ల ఎఫ్డీలతో ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఇప్పుడు ఇరవై కోట్లకే ఆ ఎఫ్డీలు వచ్చేసిన మిగతా వంద కోట్లు ఎఫ్డీలు ఎక్కడికి వెళ్ళి ఏమైనాయి అని చెప్పి అనుమానాలు మాకున్నాయి. నివృత్తి చేయండి. కిందటి ఏడా ఏడాది ముప్పై ఏడు కోట్లు మిగిలి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ ముప్పై ఏడు కోట్లు ఈ నెలలో జనవరి నెలలో మీరు కాజేశారా లేదా? గతంలో ఉన్నటువంటి బ్యాంకుల్లో ఎఫ్డీల్ని మీరు తీసి వేరే బ్యాంకుల్లో మీకు నచ్చి నా బ్యాంకుల్లో మీరు పెట్టుకొని ఆ బ్యాంకుల్లో ఎఫ్డీలు చేస్తే మా వ్యాపారాలకు మీరు లోన్లు ఇవ్వాలని చెప్పి వీళ్ళు లోపభూయిష్టంగా వీళ్ళు ఒప్పందం పడి బ్యాంకర్లతోని ఎఫ్డీలు మార్చారా లేదా? ఇవన్నీ కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. భోగాపురం ధర వీళ్ళకి ఈ యొక్క ముఠాకి ఐదు వందల ఎకరాల భూమి ఏదైతే ఉందో అక్కడ నలభై ఎకరాలు ఖచ్చితంగా కొత్త పెద్ద స్టేడియం నిర్మిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రతిపాదన పెట్టారా లేదా? తద్వారా అక్కడ స్టేడియం కడితే వీళ్ళు ఐదు వందల ఎకరాలు లేవు ఈ యొక్క వెంచర్కి భూమి రేటు విలువలు పెంచుకోవడానికి వీళ్ళు సిద్ధపడ్డారా లేదా? ఇదే పిఎం పాలెం వైఎస్ఆర్ స్టేడియం ఏదైతే ఉందో ఈ వైఎస్ఆర్ స్టేడియంని వీళ్ళు షాపింగ్ కాంప్లెక్స్ కింద, కమర్షియల్ కాంప్లెక్స్ కింద మార్చేసేటువంటి దురుద్దేశంతో కూడుకుని వీళ్ళు అక్కడ భోగాపురంలో ప్రతిపాదన పెట్టారా లేదా? దేనికి ఇదంతా చేస్తున్నారు? ఆంధ్ర ప్రీమియర్ లీగ్ అని పెడతారండి? ఎవరిచ్చారండి మీకు అసలు అధికారం? ఫ్రాంచైజీల పేరుతో వందల కోట్ల రూపాయలు వీళ్ళు కొట్టేశారు. Women premier league, men premier league ఇవన్నీ ఏంటి అసలు? వీళ్ళు క్రికెట్ ఆడటం వచ్చా? గతంలో వీళ్ళకి ఎక్కడైనా క్లబ్బుల్లో మెంబర్షిప్లు ఉన్నాయా? ఇప్పటికిప్పుడు ప్రభుత్వం రాగానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ని వైసీపీ నాయకులు కబ్జా చేశారు. ఈ వైసీపీ ముఠా ఏదైతే ఉందో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిధుల్ని దుర్వినియోగం చేశారు. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో ఇరవై కేసులు ఉన్నాయి. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మీద జరుగుతున్నటువంటి అవకతవకలు కానీ, ఈ నియామకాలు కానీ, వీళ్ళు అడ్డగోలుగా వచ్చి వ్యవహారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, జిల్లా వ్యాప్తంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన క్లబ్బులన్నింటిలోని ఇవాళ వైసీపీ నాయకుల్ని ఏ విధంగా మీరు చేర్చారు అంటే మీరు ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఇవాళ క్రికెట్ ని క్రీడగా మీరు వాడుకుంటున్నారా? క్రికెట్ ఆటగాళ్ళని మీరు ఇవాళ మీరు వైసీపీ నాయకులను పెట్టి తయారు చేస్తా ఉన్నారా?
ఈ రాష్ట్రంలో క్రీడ కూడా ఇవాళ అటకెక్కిపోతా ఉందా? ఇదే బట్టల వ్యాపారి గుడ్డల వ్యాపారం చేసుకున్నటువంటి గోపీనాథ్ రెడ్డి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గుడ్డలు ఓటేసిన మాట వాస్తవం కాదా? కామధేనువు లాంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ని వీళ్ళు కబ్జా చేయలేదా వైసీపీ నేతలు? ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే మేము సిబిఐకి ఈడీకి విచారణ జరిపించాలని చెప్పి జనసేన పార్టీ ఫిర్యాదు చేయబోతా ఉంది. ఇవాళ సాయంత్రమో రేపు ఉదయానికో బీసీసీఐ ప్రెసిడెంట్ రోజర్ బిన్నీ గారు, సెక్రటరీ జైషా గారు రాబోతున్నారు వైజాగ్ అని మాకు తెలిసింది. మేము కంప్లైంట్ చేయబోతా ఉన్నాం, ఆధారాలతో కంప్లైంట్ చేస్తాం మేము. బీసీసీఐ నామ్స్ ప్రకారంగా వాటి విరుద్ధంగా జరుగుతున్నటువంటి నియామకం ఏదైతే ఉందో, వాటి విరుద్ధంగా జరుగుతున్నటువంటి ఇక్కడ ఏవైతే ఈ నిధులు దుర్వినియోగం ఏదైతే ఉందో వీటిలన్నిటి మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించి పోరాడతాం. అంతే తప్ప మేము పోరాటానికి వెనకడుగు వేసేది లేదు. ఈ యొక్క క్రికెట్ క్రీడ ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ క్రికెట్ స్టేడియం కడితే ఇదే వైసీపీ నేతలు ఆ క్రికెట్ స్టేడియం కబ్జా చేస్తా ఉన్నారు. ఏ కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తా ఉన్నారు. వీళ్ళకి ఎవరిచ్చారు వీళ్ళకి అవకాశం? అసలు వీళ్ళకి ఏ అధికారం ఉంది? వీళ్ళకి క్రికెట్ స్టేడియంకి వీళ్ళకి క్రికెట్ అసోసియేషన్కి అసలు సంబంధం ఏంటి? వైకాపా నేతలు రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఎక్కడైనా రాజకీయ నాయకులు అడ్డగోలుగా వాళ్ళకి సముచిత ఆటల్లో ప్రావీణ్యం లేకుండా, మెంబర్షిప్ లేకుండా ప్రెసిడెంట్ సెక్రటరీలు అయిపోయారా? ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఈ రోజు జనసేన పార్టీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అండగా, క్రీడాకారులకు అండగా, ఎవరైతే ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరికీ అండగా, వాళ్ళకి మెరిట్ స్టూడెంట్స్ అందరికీ అండగా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతోంది.
రైట్ అండి. అంటే ఒక పక్క ఈ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పట్టించుకోరు, మరి ఏవైతే మీరు అన్నట్టు ఇప్పుడు బీసీసీఐ నామ్స్ ఉన్నాయో వాటిని పట్టించుకోరు. అంటే ఎవరిని పట్టించుకోకుండా పాలించడమే ఈ యొక్క ప్రభుత్వ పాలన అంటారా?
రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమే ఇదే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మీద కొంతమంది కేసు వేస్తే ఒక ఇంటీరియం ఆర్డర్ ఇచ్చారు, స్టే ఇచ్చింది. ఏమనంటే కేవలం క్రికెట్ నీడ్స్కి తప్ప, శాలరీస్కి తప్ప ఇతరత్ర వ్యవహారాలకి దేనికి ఆ యొక్క డబ్బులను వినియోగించకూడదు అని చెప్పి. అయినా కానీ అక్కడ కడపలో కట్టేటువంటి స్టేడియంకి, ఇక్కడ ఫ్యాన్ క్లబ్ పేరుతో కట్టేటువంటి కార్య పెట్టేటువంటి కార్యక్రమాలకి, మొన్న సిద్ధం పేరుతో ఇదే గోపీనాథ్ రెడ్డి మూడు వేల మంది వాలంటీర్లు పెట్టి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ డబ్బులతోని ఆ సభను సక్సెస్ చేద్దాం అనేటువంటి విషయం గురించి వీటిలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున దుర్వినియోగం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వైకాపా నాయకులు స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ పార్టీ ప్రయోజనాల కోసం, వాళ్ళ నాయకుడి ప్రయోజనాల కోసం వీళ్ళు ఆర్థికంగా వాడుకుంటున్న మాట వాస్తవం కాదా? నిధులను దుర్వినియోగం చేస్తున్న మాట వాస్తవం కాదా? వీళ్ళకి కోర్టులంటే లెక్కలేదు. ఋషికొండను కాస్త బోడిగుండ చేశారు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి పంగనామాలు పెట్టారు. ఇది వీళ్ళు చేస్తున్నటువంటిది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన న్యాయ పోరాటం చేస్తాం.
రైట్ అండి. అంటే ఏవైతే గతంలో మీరు రుషికొండ భూముల విషయంలో కానీ, సిబిసిఎన్సి ఆస్తుల విషయంలో కానీ, అలాగే మరి కొంతమంది ఐఏఎస్ అధికారుల మీద కూడా అంటే మీరు అంటే అదే స్థాయిలో మీరు విరుచుకుపడ్డారు. అంటే ఇవన్నీ రేపు పొద్దున్న అంటే మీ మీ యొక్క లైఫ్కి ఇబ్బంది పెడితే పెట్టే విధంలో వెళ్తున్నాయి కదా, అంటే మీకు అటువంటి సమస్యలు ఏర్పడమంటారు?
విరుచుకుపడ్డం అన్నది ఎప్పుడూ జనసేన పార్టీ ఎవరి మీద, ఏ అధికారుల మీద, నాయకుల మీద చేయలేదు, వ్యక్తిగతంగా ఎప్పుడూ చేయలేదు. ఐఏఎస్ అధికారులు కానీ లేదనంటే రాజకీయ నాయకులు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రజా సంపదని, ప్రజల యొక్క పన్నుల రూపంలో కడుతున్నటువంటి డబ్బుల్ని, అదే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల్ని ఏదైతే వీళ్ళు లూటీ చేసేసి, వీళ్ళు దుర్వినియోగం చేసి వీళ్ళు స్వార్థ ప్రయోజనాలు వాడుకుంటున్నారో, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఒకటే చెప్తుంటారు, ప్రజల పక్షాన మనం ఉండాలి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ప్రాంత ప్రజల యొక్క మనం వాళ్ళ యొక్క అభిమానాన్ని పొందాలి, ప్రభుత్వాలు ఏవైనా కానీ ప్రాంత ప్రజలకి ఆ యొక్క ప్రాంతానికి అభివృద్ధి చేసే దిశగా, ఉపాధి కల్పించే దిశగా మనం అందరం కూడా పోరాడాలని చెప్పి ఇచ్చేటువంటి పిలుపుతో భాగంగానే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం. జీవీఎంసీలో అవినీతి అక్రమాలు కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఋషికొండకు బోడిగుండు చేశారనేది హైకోర్టులో కేసు వేసాం. హైకోర్టులో కేసు ఇప్పటికీ కూడా న్యాయబద్ధంగా జరుగుతోంది. వృద్ధులకి అనాథలకి హయగ్రీవా కేసు వేసాం. ఇప్పుడు కోర్టు మన స్టే ఇచ్చిన థర్డ్ పార్టీ ట్రాన్సాక్షన్ చేయకూడదని. క్రైస్తవ ఆస్తులను కూడా వీళ్ళు కొట్టేస్తున్నారు, దేవుడి ఆస్తులు కూడా కొట్టేస్తున్నారు, మత ఆస్తులు కూడా వీళ్ళు కొట్టేస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఏవైతే దేవాలయాల ఆస్తులు కానీ, క్రైస్తవుల ఆస్తులు కానీ, ఇవాళ ముస్లిమ్స్ ఆస్తులు కానీ, వక్ఫ్ బోర్డు భూములు కానీ ఏవైతే వీళ్ళు కొట్టేస్తున్నారు, వందల వేల కోట్ల రూపాయలు దోచుకు తినడానికే ఈ యొక్క ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఇవాళ పరిపాలనా రాజధాని పేరుతో విశాఖలో ఉన్నటువంటి వందల వేల కోట్ల భూముల్ని దోచుకు తింటున్నారు అనేటువంటిది మేము తేట తెల్లంగా కేటగారికల్గా ఒక్కొక్క విషయాన్ని పూర్తి స్థాయిలో ఆధారాలతో మేము వెలుగుతో తీసుకొస్తున్నాం. దీనికి ఏవి భయం బెదిరింపులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి అనుకుంటే అసలు ఏ విషయం మాట్లాడేటువంటి దమ్ము లేకపోతే అలాగేముండదు. మాకు మా జనసేన అని అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారు, ఆయన ఆశీర్వాదం ఉంది, రాష్ట్ర ప్రజల అండదండలు ఉన్నాయి. ఇవాళ అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా దోచుకుంటున్నారు అన్నది. ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులు ఎప్పుడూ మాకు ఉంటాయి. ప్రజల తరపున పోరాటం చేసేటప్పుడు దేవుడు ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, మా వీర మహిళలు, మా జన సైనికులు ఎప్పటికప్పుడు అండగా ఉండి మేము పోరాటానికి సిద్ధం అని చెప్పి మేము అందరం సంసిద్ధమయ్యి సమిష్టిగా మేము పోరాడుతున్నటువంటి పోరాటాలన్నీ కూడా సఫలీకృతం అయ్యాయి తప్ప ఏది కూడా ఇవాటి వరకు మా పోరాటంలో విఫలం చెందలేదు. కేవలం ఏదో ఆరోపణలు చేశారు, వీళ్ళు నిరాధారమైన ఆరోపణలు అనేటువంటిది ఎక్కడా కూడా ఇవాళ వరకు ప్రూవ్ చేయలేకపోయారు. మేము ఏదైనా ఉంటే కాగితం ఉంటేనే మాట్లాడతాం, అది కూడా ఒకటి పది సార్లు చెక్ చేసుకొని మాట్లాడతాం. లేని పక్షంలో ఎవరిని వ్యక్తిగతంగా నిందించి దూషించేటువంటి పరిస్థితి లేదు. అధికారుల మీద కానీ రాజకీయ పార్టీ నాయకుల మీద కానీ ఏ రోజు మేము వ్యక్తిగతంగా మాకేమీ విభేదాలు లేవు. కేవలం రాజకీయ పార్టీలో ఉండేటప్పుడు ప్రజల పక్షాన, పార్టీ నాయకుడి సిద్ధాంతాలు పక్షాన, పార్టీ నాయకుడి ఆదేశాల మేరకు పార్టీ అవసరాల కోసం, మేము పార్టీ పేరు పేకాలు తీసుకురావడం కోసం, ప్రజలు ఆ యొక్క ఆస్తులను కాపాడటం కోసం, ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేసేటువంటి వీరమహిళలు జన సైనికులు ఉంటారు తప్ప వ్యక్తిగతంగా దీంట్లోని ఏమీ దూషించడం కానీ చేయటం కానీ ఏముండదు.
రైట్ అండి. మూర్తి యాదవ్ గారు ఏ సబ్జెక్టు మీద వెళ్ళినా డెఫినెట్లీ ఆర్టీఐ.
ఆర్టీఐ లేకుండా ఏది కూడా మాట్లాడరని ఒక నానుడు మాత్రం ప్రజల్లో ఉంది, ఇటు మీడియాలో కూడా ఉంది, అటు రాజకీయ నాయకుల్లో కూడా ఉంది, డిపార్ట్మెంట్లో కూడా ఉంది. అలాంటిది అంటే మీరు ఎలాంటి కార్యక్రమాలు పెట్టేటప్పుడు ఉదయం కూడా మీరు ఒక ప్రెస్ మీట్లో మాట మాట్లాడారు, అంటే నన్ను కూడా బెదిరించారు, నేను అంటే నాకు మ్యాటర్ చూసాను అంటున్నారు. నిజంగా బెదిరింపు కాల్స్ నిజమేనా?
ప్రెస్ కాన్ఫరెన్స్ ఉందని నేను పెట్టేటప్పుడు ఖచ్చితంగా ముందర రోజు పెట్టిన తర్వాత మరుసటి రోజు నాడు ప్రెస్ మీట్కు గంట రెండు గంటల ముందర ఆ యొక్క ఏ విషయం మీద ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతానో కేటగారికల్గా చెప్పడం అన్నది, మెసేజ్ పెట్టడం అన్నది నా యొక్క ధర్మం. అది పెట్టిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ నిలిపివేయమని, లేదంటే ఖచ్చితంగా ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత ఇలాగ మిమ్మల్ని ఇబ్బంది పెడతామని, అంతు చూస్తామని, అదని ఇదని బెదిరింపు, ఇది నాకు సర్వసాధారణం. ఇరవై ఐదు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వ భూముల మీద, ప్రజల ఆస్తుల మీద, దోపిడీ వ్యవహారాల మీద పోరాడుతున్నటువంటి, అనునిత్యం నేను పోరాడుతున్నటువంటి పరిస్థితి. అలాంటిది ఇలాంటి బెదిరింపు కాల్స్ అన్ని వస్తాయి. కానీ ఒకటే చెప్తున్నాను, నేను బెదిరి వెనక్కి అడిగే వేసేది లేదు. ఇవాళ మాట్లాడిన వాటికి నేను నిబద్ధతతో ఇవాళ కట్టుబడి ఉన్నాను. నిరాధారమైనటువంటి ఆరోపణలు కాదు, అనుమానాలు వ్యక్తం చేసాము, ఆధారాలతో కొన్ని వ్యవహారాలను మీ దృష్టికి తీసుకొచ్చాం ప్రెస్కి. ఇవాళ ప్రజలకు చెప్తా ఉన్నాం, ఇవి కాదని చెప్పి వాళ్ళని చెప్పమనండి. లేదనంటే వాళ్ళు పరువు నష్టం దావాలేస్తారు, డిఫర్మేషన్ సూట్లు వేస్తారు, అంతే క్రిమినల్ కేసులు పెడతారు. ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు, పెద్దలందరూ కూడా ఉన్నత పదవుల్లోని అపర కోటీశ్వర్లు, కుబేర్లు, దోపిడీదారులు వీళ్ళందరూ. ఈ దొంగల ముఠ నన్ను అంతం చేయాలంటే పెద్ద పనేం కాదు. నేను ఎటువంటి బెదిరింపులకి భయపడేది లేదు, తలొగ్గేది లేదు. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధన కోసం, రాష్ట్ర ప్రజల కోసం, జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు పోరాడతాం. అవసరమైతే ప్రాణత్యాగం చేస్తాం తప్ప ఎప్పుడు కూడా వెనక్కి తగ్గి ఆ యొక్క కార్యక్రమం మీద కార్యక్రమం ఇప్పుడు రద్దు చేయటం అన్నది కానీ, లేకపోతే మళ్ళీ మానేయటం కానీ కంటిన్యూటీ అన్నది లేదు. పోరాటం అనునిత్యం ఉంటుంది. ప్రజల పక్షాన గెలుపు వచ్చేంత వరకు కూడా పోరాటం ఉంటుంది.
రైట్, పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలే తప్ప అన్నట్లు బస్ వారు ఎటువంటి బెదిరింపులు ఇచ్చినా, బెదిరింపు కాళ్ళు ఇచ్చినా, ఆఖరికి నా ప్రాణం తీసేసినా నిజం కొరకు నిలబడతాం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ ఏదైతే మరి వాగ్దానం చేశారో దాని విషయంలో మేము పోరాడతామని ఇటు వీర మహిళలు కానీ అటు జన సైనికులు మరి లెజెండ్ మరి నాయకులు ఎవరైతే ఉన్నారో మూర్తి యాదవ్ గారిని ఒకటే చెప్తున్నారు, ఉన్నది ఉన్నట్టు మరి తెలియజేయడం వారు మా యొక్క అని. మరి ఏదేమైనప్పటికీ మా వారు చెప్తున్న విషయంలో రేపు ఎవరైనా సరే ఒకవేళ అటువంటి ఆలోచనలకు వెళ్తే మేము లీగల్గా ముందుకు వెళ్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.